సో గైస్, ఈరోజు మేము సిమెంట్ ఎత్తబోతున్నాం అనమాట. ఈరోజు డైలీ my work routine అనమాట. మీకు తెలిసిందేం లేదు ఇంకా అక్కడ కొత్తగా. చలో, పిల్లలు అయితే నన్ను సిమెంట్కి ఎత్తుదురా ఎత్తుదురా అని పిలుస్తా ఉన్నారు. సరే, మనకు తప్పదు కదా, పెద్దవాళ్ళం మనం. చలో, దోస్త్ అనమాట కసూసేది. ఏంట్రా భేటే, అరే భేటే.
వీడికి కెమెరా వస్తే చాలు, వీడు ఎమ్మటే చేతులు అడ్డ పెడతాడు. గైస్, వీడికి సిగ్గు అనమాట. ఎంతని సిగ్గు అంటే ఇంకా ఆడోళ్ళ కాడికి సిగ్గు ఎక్కువ, అందుకనే వీడు అడ్డం చేయి పెట్టుకున్నాడు. పని చేసేటప్పుడు వీడియోలు తీయకూడదంట వీళ్ళకి. చలో మరి వీడు కూడా ఇంకా సిగ్గు ఎక్కువ. అంటే వీళ్ళు యూట్యూబ్లో వీళ్ళు అగపడకూడదు అనమాట, అలా అందుకని వాళ్ళు చేతులు అడ్డ పెట్టుకుంటారు. గైస్, వీళ్ళిద్దరు మీకు తెలిస్తే కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు.
ఒరే ఒరే, సిగ్గు బాదులే, పోన్రా పోన్రా. వాడు మరీ అనమాట, రెండు చేతులే గౌజులు. గైస్, వీళ్ళ పని స్వచ్ఛమైన పని అనమాట. బాలగుడు అది. గైస్, మురారిపల్లిలో వీడు మీకు తెలిస్తే కామెంట్ చేయడం మాత్రం అసలు మర్చిపోవద్దు. పిల్లనాయాలు. దాని నిండా నీళ్లు పట్టి ఇసుక పోసి జల్లి పడుతున్నాను అనమాట. మొత్తం ఎత్తి ఫస్ట్ ఫ్లోర్కి అయితే తీసుకుపోతాను.
ఇసుక ఎత్తి అయితే డస్ట్ ఎత్తేద్దాం.
సో గైస్, డస్ట్ అయితే మనం ఇప్పుడు ఫస్ట్ ఫ్లోర్కి అయితే తీసుకోవాలి. చలో మరి వెళ్ళిపోదాం. అక్కడ పని వాళ్ళు ఉంటారు. మన వాళ్ళే అనమాట వీళ్ళందరూ. సో గైస్, ఇది ఫస్ట్ ఫ్లోర్. ఈ ఫస్ట్ ఫ్లోర్లోనే మేము రాళ్ళేయాలి లిఫ్ట్ ద్వారా. నేను చూపిస్తా, ప్రతి ఒక్కటి నేను చూపిస్తా పిన్ బై పిన్. ఇక్కడంతా గోడలు చాలు అవుతాయి. ఇప్పుడు మేము ఆ లిఫ్ట్ అవపడుతుంది కదా, ఆ లిఫ్ట్ ద్వారా రాళ్ళు పైకి లేపి ఎక్కడైతే మేస్త్రి చదువుతాడో అక్కడ మేము రాళ్ళు వేయాలన్నమాట.
ఒక్క మూట ఎత్తకొత్తడు, ఈడ గూకుంటాడు. ఒక మూట ఎత్తకొత్తడు, ఈడ గూకుంటాడు. ఏందిరా అంటే బరువు అవుతుంది అన్న అంటుండు. చలో అనమాట, ఫస్ట్ ఫ్లోర్ కదా, అట్నే ఉంటుంది అనమాట. గైస్, లిఫ్ట్ పని అయితే జరుగుతుంది అనమాట. మేము మెటీరియల్ వేస్తున్నాం కదా, ఇప్పుడు నేను చూపిస్తా చూడండి. లిఫ్ట్ అనమాట, పైకి లాగుతుంది దాంతో. సో గాయస్, ఇంకైతే వర్క్ మాత్రం బాలకొడి బావ ఈ రాళ్ళు వేసేది. చలో, డైలీ వర్క్ ఇది మాదే అనమాట. అంటే మాదే అంటే ఇదే జరుగుతుంటుంది అనమాట మాకు. ఇలా రౌండ్గా రాళ్ళు వేయాలన్నమాట, ఇలా రౌండ్గా. చలో మరి ఉంటా, బాయ్ గైస్. ఇంకా ఇదే మా వర్క్.
కానీ ఎంతసేపు? సో గైస్, ఈ ఒక్క బండి వేసి మన పని అయితే ఇంకా అయిపోయింది. చలో మరి, ఇప్పుడు దాకా చూసిన వాళ్ళు ఒక్క లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోవటం అసలు మర్చిపోవద్దు ప్లీజ్. ఎండ్ వరకు చూసినందుకు thanks. ఉంటా మరి, పోయిస్తా, బాయ్ గైస్.